హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 37వ శ్లోకము. ఈ శ్లోకాన్ని మఖా నక్షత్రం 1వ పాదం సింహరాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు సింహరాశికి చెందుతాయి. మఖా నక్షత్ర అధిపతి కేతువు, గణము రాక్షస గణము. శ్లోకము: అశోకస్తారణస్తారః శూరశౌరిర్జనేశ్వరః అనుకూల శతావర్తః పద్మీ పద్మనిభేక్షణః. అశోకస్తారణస్తారః శూరశౌరిర్జనేశ్వరః అనుకూల శతావర్తః పద్మీ పద్మనిభేక్షణః. అశోకః తారణః తారః శూరః శౌరిః జనేశ్వరః అనుకూలః శతావర్తః పద్మీ పద్మనివేక్షణః. తాత్పర్యం: శోకం లేనివాడు, సంసార సాగరం నుండి జీవులను ఉద్ధరించువాడు, తరింపజేయువాడు, శూరుడు, శూరుని కుమారుడు అంటే వసుదేవునికి ఇంకో పేరు శూరుడు కావున శూరుని కుమారుడు, జనులందరికీ ప్రభువు, అనుకూలుడు, ధర్మమును కాపాడుట కొరకు వందలాది అవతారాలు ఎత్తినవాడు, పద్మమును హస్తమున ధరించినవాడు, పద్మముల వంటి కన్నులు గలవాడు శ్రీమన్నారాయణుడు.